Deputy C M Pawan Kalyan Pithapuram పర్యటనలో మార్పులు చోటు చేసుకున్నాయి. రేపు ఉదయం మంగళగిరి నుంచి రాజమండ్రికి డిప్యూటీ సీఎం వెళ్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పిఠాపురానికి పవన్ వెళ్లనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు పవన్ శంకుస్థాపనలు చేయనున్నారు. ఆ తర్వాతే అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు పవన్. అనంతరం సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు పవన్. రైట్, ఇక రేపు పిఠాపురానికి వెళ్లబోయే A P deputy C M Pawan Kalyan పర్యటనకు సంబంధించి కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించి అధికారిక వర్గాలు ఇప్పటికే ప్రకటన చేశాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కాకినాడ నుండి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు కూడా సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ జనిమా, చూసుకుంటే కనుక A P deputy C M Pawan Kalyan Pithapuram పర్యటనలో స్వల్ప మార్పులు అయితే జరిగాయని చెప్పొచ్చు. డిప్యూటీ సీఎం ఈ రోజు ఈ రోజు కార్యక్రమాలకి కొంత టైం అంటే ఏదైతే ఉందో ఈ రోజు ఉప ముఖ్యమంత్రి కార్యక్రమాల్లో కొంత సమయభావం ఎక్కువ కావడంతో దాని దాంతో పాటు కూడా ఈ మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పి అధికార వర్గాలు అయితే తెలిపాయి. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ షెడ్యూల్ మొత్తం కూడా కొంత మార్పు అయితే చోటు చేసుకుంది. ముందుగా నిర్ణయించిన ఆ ప్రకారం అయితే ఈ రోజు సాయంత్రం పిఠాపురం చేరుకోవాల్సి ఉండగా అనివార్య ఈ ఈ సమయభావం వల్ల ఈ పర్యటనలో కొంత వాయిదా పడినట్టయితే మాత్రం అధికారిక వర్గాలు అయితే తెలిపాయి. రేపు ఉదయం ఆయన మంగళగిరి నుంచి రాజమండ్రి చేరుకుని అక్కడి నుంచి రో బై రోడ్డు మార్గాన పిఠాపురం వస్తారు. జనసేన బై రోడ్డు మార్గాన వస్తారు. దాంతోపాటు డైరెక్ట్ గా ఏదైతే ఉందో సభా ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. దాంతోపాటు అనంతరం రేపు షెడ్యూల్ ఏ విధంగా ఉందో షెడ్యూల్ ప్రకారం కూడా మిగతా కార్యక్రమాలకి హాజరవుతారని చెప్పేసి అధికార వర్గాలు అయితే తెలుపుతున్న పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఆ ఈ రోజు A P deputy C M Pawan Kalyan ఆ ఏదైతే ఉందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ కార్యక్రమంలో కొంత సమయభావం అధికంగా తీసుకోవడంతో ఈ స్వల్ప మార్పులు జరిగాయని చెప్పేసి ఆ అధికార వర్గాలు అయితే తెలిపారు. దీనికి సంబంధించి ఈ రోజు రేపు కార్యక్రమాలు అదేవిధంగా కొనసాగుతూ ఎక్కడ మార్పులు ఉండవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఆ రేపు ఎల్లుండి కూడా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం పర్యటించనున్నారు. రేపు మొత్తం కార్యక్రమాలు చూసుకుంటే కనుక ఉదయం పదిన్నరకి ఆర్ఆర్బిహెచ్ఆర్ కళాశాల మైదానానికి చేరుకుని సంక్రాంతి సంబరాలు ప్రారంభిస్తారు. ఉదయం పదకొండున్నర నిమిషాలకి నియోజకవర్గాల్లో పరిధిలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే ఆయన మీద ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం సంక్రాంతి మహోత్సవాల్లో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు స్టాల్స్ ని తిలకిస్తారు. సాయంత్రం పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో ఇటీవల ముంపుకు గురైన ఇందిరా నగర్ కాలనీ రైల్వే స్టేషన్ సమీపంలో మోహన్ నగర్ కాలనీని సందర్శిస్తారు. అదేవిధంగా ఎల్లుండి ఏదైతే ఉందో శనివారం ఉదయం గొల్లప్రోలు ప్రాంతంలో ఇళ్ల స్థలాలకు పరిశీలిస్తారు. అక్కడి నుంచి ఉదయం పదిన్నర నిమిషాలకి కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకుని శాంతి భద్రతలపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం లంచ్ అనంతరం కూడా మధ్యాహ్నం మూడు గంటలకి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీకి చేరుకుని పలు రంగరాయ మెడికల్ కాలేజ్ సంబంధించిన ఆ కొత్త బిల్డింగ్ రినోవేషన్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. దీంతో పాటు రాష్ట్ర సాంస్కృతిక సంప్రదాయాలు ఉట్టిపడేలా ఆ రేపు సంక్రాంతి మహోత్సవాలను అయితే కలెక్టర్ అయితే ఏర్పా దీన్ని ఏర్పాటు చేశారు. పిఠాపురం వేదికగా మూడు రోజుల పాటు నిర్వహించనున్న సంక్రాంతి సంబరాల ఆద్యంతం తెలుగుదనం ఉట్టిపడేలా సాంస్కృతిక కార్యక్రమాలు రూపకల్పన చేశారు. మొదటి రోజున సంక్రాంతి పేరు చెప్పగానే గుర్తు వచ్చే హరిదాసులు, కీర్తనలు, గంగిరెద్దులు ఆటలు, ఆ గంగిరెద్దాడులు, జానపద ఆలాపనలు, ఆ వీరనాట్యాలు, ఉరుముల నృత్యాలు, తప్పిడిగుళ్ళు, గరగ నృత్యాలు, లంబాడీ నృత్యాలు, డప్పులు, గిరిజన సాంప్రదాయాలు, నృత్య రీత్యా అయిన దింస, అలాగే కూచిపూడి, భరతనాట్యం తదితర శాస్త్రీయ నాట్య ప్రదర్శనలో కోలాటం ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ అయితే తెలిపారు. ఇందాక సాయంత్రం మొత్తం అధికార యంత్రాంగం మొత్తం కూడా రేపు పవన్ కళ్యాణ్ సంబంధించిన ఆ రాక మొత్తం ఏర్పాట్లు అన్ని కూడా పూర్తి చేశామని చెప్పి తెలిపారు. మొత్తం కూడా రేపు పవన్ కళ్యాణ్ రేపు సాయంత్రం వరకు కూడా పిఠాపురం అయితే మాత్రం కార్యక్రమాలు పాల్గొంటారు.
Right
ఎల్లుండు కొన్ని కార్యక్రమాలు పిఠాపురం నియోజకవర్గం గొల్లపురంలో పాల్గొంటారు. అనంతరం కాకినాడలో ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారని చెప్పేసి Kakinada incharge collector, joint collector Apoorva Bharat అయితే మాత్రం మీడియా ముఖంగా తెలిపారు. జనీమా.
right thanks for the updates Kameswararao.